Shakti media ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ విక్రమ్. ఫ్రెండ్స్, మనం చూసాం పహల్గామ్ మీద పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎలా అయితే మన అమాయకులమైన ప్రాణాలను తీసుకున్నారో దానికి తగ్గట్టే భారతదేశం ఒక కౌంటర్ అటాక్ మనం చూసాం. డిఫెన్స్ యొక్క శక్తి ఏందో ప్రపంచ దేశాలకి మనం పరిచయం చేసాం. దీనికి లీడర్షిప్ వహించిన సోఫియా ఖురేషి గారికి, వ్యోమికా సింగ్ గారికి అండ్ దళాల అధిపతులు and the mastermind of army defence and intellectual Ajit Doval గారికి ఒకసారిగా మనందరం సెల్యూట్ చేయాలి. అయితే మన దగ్గర ఇంత మంచి ఆఫీసర్స్ ఉంటే పాకిస్తాన్ దగ్గరకు వచ్చేసరికి అంత ఒక టెర్రరిస్ట్ మాదిరి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక పాకిస్తాన్ అఫీషియల్ స్పోక్స్ పర్సన్ హద్దులు దాటి ఎలా మాట్లాడుతున్నాడో చూడండి. అతగాడి పేరు వచ్చేసరికి అహ్మద్ షరీఫ్. ఎలా మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు చూడండి.
तुम हमारा पानी बंद कर दोगे, हम तुम्हारा सांस बंद कर देंगे।
చూసారుగా మిత్రులారా ఎట్లా మాట్లాడుతున్నాడు. ఇండస్ రివర్ వాటర్ని వదలకపోతే అంట పాకిస్తాన్ మన భారతదేశం ఒక ఊపిరిని తీసేస్తుందంట. ఈ ఊపిరి తీసేస్తుంది అనే ఒక కోట్ ఇక్కడ ఈయన ఫస్ట్ టైం చెప్పింది కాదు మిత్రులారా. హఫీజ్ సయ్యద్ అని ఈ పాకిస్తాన్ ఉగ్రవాది సేమ్ ఇలానే మాట్లాడిండు. ఒక Pakistan official spokesman of the military వచ్చేసరికి ఈ విధంగా మాట్లాడతాడు. ఒక పాకిస్తాన్ తీవ్రవాది కూడా ఈ విధంగా మాట్లాడతాడు. అసలు దీనికి ముఖ్య కారణం ఏంటంటే పహల్గాంలో అమాయక భారతీయులు ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ప్రతీకారంగా చాలా హార్ష్ డెసిషన్స్ ఈ రోగ్ కంట్రీ మీద తీసుకోవడం జరిగింది. ఈ రోగ్ కంట్రీకి ఇప్పుడు కానీ మనం సమాధానం చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్పలేమని చెప్పి చాలా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకుంది. అయితే మన మెయిన్గా స్ట్రాంగ్ డిసిషన్ ఎక్కడ తీసుకున్నాం అంటే ఫ్రెండ్స్, మన ఇండస్ ట్రీటీ మీద. ఈ ఇండస్ ట్రీటీ ఏంటంటే ఫ్రెండ్స్, పాకిస్తాన్కి 80% ఆఫ్ పీపుల్ అక్కడ 80% ఆఫ్ పాకిస్తాన్ రిసోర్సెస్ని, వాళ్ళ అగ్రికల్చరే కానివ్వండి, వాళ్ళ జనరల్ రిసోర్సే కానివ్వండి, ఈ ఇండస్ వాటర్ నుంచి చేస్తారు. సో వాళ్ళ ఆయు పట్టిని మనం ఆపేసాం. ఎక్కడైనా వీళ్ళు తీవ్రవాదుల్ని ఫండింగ్ చేయకుండా వాళ్ళని ప్రోత్సహించకుండా ఆపుతారా అంటే తీవ్రవాదుల్ని బంద్ చేస్తాం, మేము తీవ్రవాదుల్ని ఎంకరేజ్ చేయం, మమ్మల్ని మాకు ఆ ఇండస్ వాటర్ వదలండి అని నాకు అడుక్కోవచ్చు కదా. కానీ ఇది చేయరంట. మన భారతదేశం ఒక ఊపిరిని ఆపేస్తారంట. మన భారతదేశంలో డేంజర్ బెల్స్ మళ్ళీ మోగుతున్నాయి. అంటే ఇవి మనం న్యూస్లో నిన్న మొన్న చూస్తున్నాం, నిన్న చూస్తున్నాం, ఇవాళ కూడా చూస్తున్నాం. కోవిడ్-19 ఇప్పుడు దాకా ఉన్న సమాచారం ప్రకారంగా కోవిడ్ వచ్చేసరికి 152 cases in Kerala, 44 cases in Maharashtra, 34 cases in Tamil Nadu and కర్ణాటకలో, గుజరాత్లో వచ్చేసరికి స్పైక్ ఒకటి కనబడ్డదంట.
దీనికి పాకిస్తాన్ వచ్చేసరికి దీనికి కాన్స్పిరెన్సీ ఏమైనా చేస్తుందా అంటే మనం ఎవరిని నమ్మలేం ఫ్రెండ్. పాకిస్తాన్కి అంత సీన్ లేదు, బయోవార్ చేసే అంత సీన్ లేదు. వీళ్ళకు ఒక సపోర్ట్ ఉంది. ఆ సపోర్ట్ ఏంటంటే కప్పలు, పాములు, ఎలకలు ఫ్రై చేసి, గబ్బిల్లాలు ఫ్రై చేసుకొని సూపుల్లాగా తింటారు చూసినావా, ఆ నా కొడుకులు వీళ్ళకి సపోర్ట్ చేయడం వల్ల వీళ్ళు ఇంత రెచ్చిపోయి మాట్లాడుతున్నారా అనే ఒక ప్రశ్నకి నిజమైన సమాధానం మన భారతదేశ ఇంటెలిజెన్స్ త్వరలోనే చెప్తుందని నేను అనుకుంటున్నాను. ఇది నిజంగా పాకిస్తాన్ కాన్స్పిరెన్సీయా కాదా అనేది మీరు ఒకసారి కమెంట్లో రేపు చెప్పండి. అయితే మనం ప్రజెంట్ ఇప్పుడు డేంజర్ జోన్లో ఉన్నాం. అంటే ఈ కోవిడ్-19 మనకి వేరియంట్స్ చేంజ్ అవుతుంది. మన ఫస్ట్ వేరియంట్ చూసాం, ఇప్పుడు సెకండ్ వేరియంట్ చూసాం, ఇప్పుడు థర్డ్ వేరియంట్ అనుకుంటే ఇది Omicron sub variants including JN.1 and LF.7 and NB.1.8. ఈ వేరియంట్స్ అనేది దాని రూపు మార్చుకుంటూ వస్తుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ దీనివల్ల దురదృష్ట శాతం ఇద్దరు చనిపోయారు. అది మహారాష్ట్రలో ఒక 59 ఇయర్స్ ఓల్డ్ ఒక పెద్ద మనిషి చనిపోయారు, క్యాన్సర్ పేషెంట్. అండ్ ప్రజెంట్ ఒక అబ్బాయి కూడా 14 ఏళ్ళ అబ్బాయి కూడా చనిపోయాడు అనేసి ఇన్ఫర్మేషన్. అయితే ఎవరైతే ఈ 152 కేసెస్ కేరళలో కానీ, 44 కేసెస్ మన మహారాష్ట్రలో కానీ, తమిళనాడులో 34 కేసెస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరు హాస్పిటలైజ్ కాలే. ఆ దేవుడి దయ వల్ల వీళ్ళెవరు హాస్పిటలైజ్ అవ్వలేదు, కానీ హోమ్ క్వారంటైన్లో ఉన్నారు. Pakistan is saying that we will stop your breath. In India it is showing the breathing disease like COVID. So మనం ఎంత అప్రమత్తంగా ఉండాలంటే అంత అప్రమత్తంగా ఉండాలి. మనం ఏదైతే కోవిడ్-19 స్టార్టింగ్ నుంచి మనకి ఒక ఎక్సర్సైజ్ లాగా మనం ఏదైతే మనం వ్యక్తిగత ప్రికాషన్స్ తీసుకుంటున్నామో అది 995 మాస్కే కానివ్వండి, వ్యక్తిగత దూరమే అవనివ్వండి, అండ్ హోమ్స్ మన హైజీనిక్ ఫుడ్ అవనివ్వండి, హ్యాండ్ శానిటైజ్ అవనివ్వండి. సో ఇవన్నీ మనం రెగ్యులర్గా మనం చేస్తూ ఉంటే ఎవడు పాకిస్తాన్ వాడు కాదు కదా, అక్కడ వాడిని పంపించే ఆ కప్పల బ్యాచ్, ఆ కప్పలు ఎలకలు తినే బ్యాచ్ కూడా మనల్ని ఏం చేయలేదు. సో వ్యక్తిగతంగా మన హైజీనిక్గా ఉండి ఇప్పుడు గ్యాదరింగ్స్ కూడా, ఈ పార్టీస్ కానీ, ఈ గ్యాదరింగ్స్ కానీ, మీటింగ్స్ కానీ వెళ్ళకుండా ఉంటే చాలా బెటర్. లైవ్స్ ఉంటున్నాయి, మన లైవ్లో చూసుకోవచ్చు. ఏదైనా ఇంపార్టెంట్ తప్ప బయటికి వెళ్ళకండి. సో మన డేంజర్ బెల్స్ మోగుతున్నాయి కాబట్టి మన తెలుగు రాష్ట్రంలో కూడా విశాఖపట్నంలో ఒక కేసు ఆల్రెడీ వచ్చింది. అండ్ ప్రజెంట్ కడపలో కూడా రిమ్స్ హాస్పిటల్లో ఒక కేసు వచ్చిందని సమాచారం. సో మనకి పక్కనే మన చుట్టుపక్కలనే ఇది తిరుగుతుంది కాబట్టి ఇంకా హైదరాబాద్లో ఇది బయటపడలేదు. ఒకవేళ పడితే ఎంతమంది అవ్వచ్చో మనం చెప్పలేం. సో పర్సనల్ హైజీనిక్ మనం ఏదైతే మన WHO కానీ మన ఇండియన్ ఏదైతే చెప్తుందో, మన 60% ఉన్న ఆల్కహాల్ ఉన్న శానిటైజింగ్ వాడుకుంటూ హైజీనిక్గా ఉండండి ఫ్రెండ్స్. గ్లౌస్ వాడండి. ఇప్పుడు మీరు మాల్స్కి వెళ్ళి షాపింగ్ చేద్దాం అనుకుంటే మనకి చాలా సోర్సులు వచ్చినాయి. అది బిగ్ బాస్కెట్ ఏమండి, ఇన్స్టామార్ట్ ఏమనియండి, జెప్పో కానివ్వండి, స్విగ్గీ అండ్ జొమాటో కానివ్వండి. సో ఇవన్నీ మనకి మన ఫింగర్ టిప్స్ మీదనే మన గ్రోసరీస్ కానీ మనకు కావాల్సిన ఎలక్ట్రానిక్స్ కానీ మన ఇంటికి వస్తున్నాయి. సో మీరు ఎమర్జెన్సీ అయితేనే వెళ్ళండి. వ్యక్తిగత హైజీనిక్ మస్ట్ అండ్ should. మన వ్యక్తిగతంగా మన will power మనకు ఉందో, మనకు ఏదైతే మనకు will power ఉందో ఆ will power ముందు ఎంతమంది దుష్ట శక్తులు పాకిస్తాన్ కానీ ఆ ఎలకలు తినే బ్యాచ్ కానీ ఎవరైతే వచ్చిర్రో వాళ్ళని మనల్ని ఒక మన ఎంట్రీగా కూడా పీకలేరు. సో మంచిగా ఉండండి, ప్రోటీన్స్ తీసుకోండి, ఫుడ్ ప్రోటీన్స్ తీసుకోండి, మంచి హైజీనిక్ ఫుడ్ తీసుకోండి, హైజీనిక్గా ఉండండి. Be safe at home, be hygienic, be loyal to Mother India. ఎందుకంటే మన భారతదేశంలో ఉండి కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ పేరిట కన్న తల్లి పాలు తాగి రొమ్ములు గుద్దే కొంతమందిని మనం చూస్తున్నాం. ఆ పాకిస్తాన్లో వాడేవాడో కంటే వీడు మనకి డేంజర్. సో ప్రతి డే ఈ యొక్క మన పిల్లలకు కానీ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ "Be loyal to Mother India" అని ఒక కొటేషన్ని మనం ఈ రోజు నుంచి తీసుకొద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.